tularashi వారికి పన్నెండు, పదమూడు, పద్నాలుగవ తేదీల్లో మీకు జరిగేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఎన్ని పనులు ఉన్నా సరే ఒక పది నిమిషాలు కాసేపు పక్కన పెట్టి వీడియో వినండి. ఈ వీడియో ద్వారాగా మీకు అంతా లాభమే తప్ప ఎటువంటి నష్టము కూడా ఉండదు. ఎందుకంటే మీరు అంటే కొన్ని కొత్త రకాలైనటువంటి పనులు మొదలు పె మొదలు పెడుతున్నారు. అందులో కొన్ని సమస్యలు, కొన్ని అడ్డంకులు, కొంతమంది అడ్డం అడ్డం పెట్టాలి, ఆపాలని కూడా చూస్తున్నారు. ఇలాగా కొన్ని విషయాలు ఇంకా మీ పరంగా వాటి నుంచి బయటపడటానికి కొన్ని చిన్న చిన్న పరిహారాలు కూడా చెప్తాను. కాబట్టి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు వినండి. అలాగే ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. తులారాశి వారిది ఏంటంటే రాశి చక్రంలో వీరిది ఏడవ రాశి. వీరి రాశికి అధిపతి శుక్రుడు. అంటే శుక్రుడు అంటే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం, అంటే శుక్రగ్రహం యొక్క అనుగ్రహం అనేది ఈ తులారాశి వారి మీద పుష్కలంగా ఉంటుందన్నమాట. కాబట్టి తులారాశి వారు చాలా చాలా అదృష్టవంతులుగా చెప్పుకోవచ్చు. తులారాశి వారు తెలివితేటలు అనేవి వీరికి చాలా ఎక్కువగా ఉంటాయి అన్నమాట. అంటే మామూలుగా అందరూ ఒక రకంగా ఆలోచిస్తే వీరు కొంచెం డిఫరెంట్గా ఆలోచిస్తారనమాట. ఏదైనా సరే అంటే ఎదుటి వారికి వీరేంటంటే చేతిలో ఒక చేప పిల్లలాగా చిక్కినట్లే చిక్కి అంతలోనే జారిపోతారనమాట. ఎవరికి చిక్కరు, దొరకరు. వీరి ఆలోచన విధానం అంతా ఒక డిఫరెంట్గా ఉంటుందన్నమాట. జనాలని పూర్తిగా వారి మనసు లోతుల్లో ఏముంది అని గ్రహించగలిగినటువంటి శక్తి వీరికి ఉంటుందన్నమాట. ఇలా తులారాశి వారు వ్యక్తిగతంగా చాలా తెలివైన వారు, చాలా తెలివి గల్లవారు. వీరేంటంటే చాలా వరకు కూడా వారి పని వారు చేసుకుంటూ వెళ్ళిపోతారు. కానీ ఎవరి విషయాల్లో పెద్దగా జోక్యం చేసుకోరనమాట. వారు వారేంటో, వారి పనులేంటో, వారి లోకమేంటో అన్నట్లుగా ఉంటారు. అయితే వీరి విషయాల్లో ఎవరన్నా అంటే జోక్యం చేసుకుంటే మాత్రం వీరికి విపరీతమైనటువంటి కోపం వస్తుందన్నమాట. వారి కాళ్ళ మీద వారు నిలబడాలి, వారి నిర్ణయాలు వారు తీసుకోవాలి ఇలా అనుకుంటారు. కానీ వేరే వాళ్ళు కనుక వీరికి ఏదన్నా సలహాలు ఇవ్వాలని చూసినా, ఏదన్నా చెప్పాలని చూసినా, వీరి విషయాలు ఏదైనా జోక్యం చేసుకున్నా వీరికి అస్సలు నచ్చదనమాట. వీరు ఎవరి మీద ఆధారపడకూడదు అనుకుంటారు. అలాగే వీరి మీద అంటే ఎవరినన్నా కావాలి అనుకున్నా కూడా వీరికి ఏంటంటే అలాంటి అసలు ఆ మనస్తత్వం నచ్చదు. ఎంతసేపటికి ఏంటంటే కష్టపడాలి, మనం ఒక స్థాయిలోకి రావాలి, ఒక గొప్ప స్థాయిలోకి ఎదగాలి, కష్టపడే వాళ్ళని మంచిగా ప్రేరేపిస్తారనమాట. అలా కాకుండా హ్యాపీగా ఉండి కష్టం లేకుండా టైం పాస్ చేసుకుంటా లైఫ్ని ఎంజాయ్ చేసేసి మాకు బాధలు వస్తున్నాయి, మాకు కష్టాలు వచ్చినాయి అనే వాళ్ళని కనీసం వినను కూడా వినరు, వారి కళ్ళి చూడను కూడా చూడరు అనమాట. ఇలా వీరి మనస్తత్వం ఏంటంటే కొన్ని కట్టుదిట్టాలతోటి, నియమ నిబంధనలతోటి ఉంటుందన్నమాట. నిజంగా తులారాశి వారి జీవితంలో ఉన్నటువంటి ఒక అదృష్టం అండి ఈ తులారాశి వారు. మీరు జీవితంలో అంటే స్నేహితులుగా ఉన్నా, బంధువులుగా ఉన్నా, ఇలా ఏది ఉన్నా కూడా మీరు వారిని మాత్రం మిస్ చేసుకోమాకండి. ఎందుకంటే వారి వల్ల మీకు లాభమే తప్ప ఎటువంటి నష్టము లేదు. ఇక భాగస్వాములుగా పొందిన వారి విషయం అయితే చెప్పాల్సిన పని లేదండి. వాళ్ళు నిజంగా జాక్పాట్ కొట్టేసినట్లు. తులారాశి వారిని ఎన్నో జన్మల పుణ్యం ఉంటేనే వీరిని చేసుకోగలుగుతారు. పురుషులు అవ్వచ్చు, స్త్రీలు అవ్వచ్చు.
అలాగే వీరు రూపంలో కూడా చాలా చక్కగా ఉంటారనమాట. అంటే ఆడవారైనా మగవారైనా పెద్ద పెద్ద నేత్రాలతోటి, మంచి రంగుతోటి, పొడవైనటువంటి జుట్టు, ఆడవారికే కాదండి మగవారికి కూడా మంచి హెయిర్ స్టైల్ అనేది ఉంటుందన్నమాట. ఇట్లా తులారాశి వారు వచ్చేటప్పటికి చాలా చక్కగా ఉంటారు. మంచి హైట్ తోటి, మంచి పర్సనాలిటీ తోటి ఎవరైనా సరే వీడి వీరిని చూడంగానే ఆకర్షితులైపోవాల్సిందే, అంత చక్కగా ఉంటారనమాట. కన్ను కూడా తిప్పుకోలేని అందం అనేది వీరి సొంతము సొంతంగా ఉంటుందని చెప్పుకోవచ్చు అనమాట. అంత చక్కగా తులారాశి వారు చక్కగా ఉంటారు. అలాగా రూపంలో కానివ్వండి, గుణంలో కానివ్వండి, తెలివిలో కానివ్వండి చాలా పర్ఫెక్ట్ అనమాట. అయితే కష్టం కష్టం మాత్రం ఎక్కువ చేయాలి వీరు. వీరికి కొంతమందికి అయితే తులారాశిలో ఉన్న వారికి స్థిరాస్తులు కూడా ఉండి ఉండొచ్చు, ఉండి కూడా ఉండొచ్చు. కొంతమందికి లేని వాళ్ళు ఉండొచ్చు, కొంతమంది స్థిరాస్తులు ఉండవచ్చు, కొంతమంది మిడిల్ క్లాస్ వాళ్ళు కూడా ఉండవచ్చు. ఏది ఏమైనా కానీ మనం ఒక కోటేశ్వరులనే తీసుకుందాం ఎగ్జాంపుల్కి, అయినా వారు కూడా కష్టం ఎక్కువగానే ఉంటుందన్నమాట. వారికి కూడా కష్టమే. కొంతమంది అనుకుంటా ఉంటారు, అబ్బా వీళ్ళకి ఏం లే కోటేశ్వర్లు హ్యాపీగా లైఫ్ని ఎంజాయ్ చేసేస్తున్నారు, మాకేంటంటే వెనకమాల పెద్దవాళ్ళు ఇచ్చిన ఏమీ లేవు కాబట్టి మాకంతా ఈ కష్టాలతోటి చేసుకుంటే తినాలి లేకపోతే లేదు అని కొంతమంది అంటూ ఉంటారు. కానీ అది చాలా పొరపాటండి. మధ్యతరగతి వాళ్ళు అంటే కాస్త కూస్తో లేని వాళ్ళన్నా కాస్తంత ఏమన్నా ప్రశాంతంగా ఉండగలుగుతారేమో కానీ కోటేశ్వర్లకు మాత్రం చాలా గట్టిగా కష్టం ఉంటుందండి. వాళ్ళు అంటే ఎండ ఎండకు వెళ్ళి కష్టపడి అంటే చెమట ఓర్చి అక్కడ పని చేయకపోయినా వారికి మెంటల్గా స్ట్రెస్ అలాంటి పనులు కొంచెం ఎక్కువగా ఉంటాయి అన్నమాట. కాబట్టి వారు చాలా ఇంకా మనకన్నా కూడా వాళ్ళే చాలా బిజీగా ఉంటారని చెప్పుకోవచ్చు అనమాట. అలాగా ఈ తులారాశి వ్యక్తులు ఏంటంటే చాలా చాలా బిజీగా ఉంటారని చెప్పుకోవచ్చు అనమాట. వీరు చేసే పనిని చాలా ప్రేమిస్తారు, ఆ పనిలో లాభాలు గట్టిగా చూసుకుంటారనమాట. ఎక్కువగా వీరిని మనం గమనిస్తే మీరు చూడండి కావాలంటే తులారాశి వారిని సొంతంగా ఎక్కువగా పనులు అంటే బిజినెస్లు చేసుకోవడానికి ఇష్టపడుతూ ఉంటారు. అది చిన్న పని అవ్వచ్చు, పెద్ద పని అవ్వచ్చు, ఒకరి కిందకి వెళ్ళి మనం చేసేది ఏంది, మనం సొంతంగా చేసుకుందాం, ఒక రూపాయి లాభం వచ్చినా నష్టం వచ్చినా మన కాళ్ళ మీద మనం నిలబడదాం అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు ఎక్కువగా. కాకపోతే వీరిలో ఉద్యోగస్తులు ఉన్నారు, వ్యాపారస్తులు ఉన్నారు, వారి యొక్క ఆ లైఫ్ స్టైల్కి తగ్గట్టుగా ఎవరి పనులు వాళ్ళకు ఉంటున్నాయి అనమాట. అయితే ఏ పని చేశామా అన్న దానికన్నా కూడా చేసే పనిలో వీళ్ళు బెటర్గా ఉంటారనమాట. అంటే నలుగురిలో ఒక స్థాయిలో ఉంటారనమాట. అంటే ఎవరైనా సరే ఫలానా వాళ్ళు బాగా చేస్తున్నారు అనే ఒక గుర్తింపు, ఒక టాలెంట్ అనేది వీరి సొంతమైంది. అది చిన్న కూలి పని అవ్వచ్చండి, కూలి పని, ఉద్యోగమా, బిజినెస్ ఏదన్నా కానీ ఏ రంగంలో ఉన్నా కూడా బెటర్గా ఉంటారని చెప్పుకోవచ్చు అనమాట. అంటే వీరి పేరు వినిపించిద్ది, అలా ఉంటారనమాట. ఇక ఈ మూడు రోజులు వచ్చేటప్పటికి వీరు చాలా బిజీగా ఉంటారు. ఈ మూడు రోజుల్లో వీరి కష్టానికి తగినటువంటి ప్రతిఫలాన్ని చూడగలుగుతారు. డబ్బు ఖచ్చితంగా గట్టిగా వచ్చింది చూడగలుగుతారు. అయితే వీరిలో కొంతమందికి డబ్బు రాని వాళ్ళు కూడా ఉన్నారు, కొంతమంది చాలా ఇబ్బందులు పడేవారు కూడా ఉన్నారండి ఆర్థికంగా. వీరికి ఎలా ఉంటుందంటే డబ్బు వచ్చిద్ది వెళ్ళిపోయిద్ది, వచ్చిద్ది వెళ్ళిపోయిద్ది, ఉండదన్నమాట చేతిలో. అలా ఏంటంటే వీళ్ళ ప్లానింగ్స్ అలాగే ఉంటాయి. అలా ఏంటంటే ఎంతసేపటికి కొంత ఏదన్నా మరీ డబ్బు ఎక్కువగా ఉన్నవారైతే ఒక స్థిరాస్తుల రూపంలో, ప్రాపర్టీస్ రూపంలో సొంతం చేసుకోవటం అవ్వచ్చు. కొంతమందికి అయితే ఏదన్నా అవసరాలకు యూజ్ చేసుకోవటం అవ్వచ్చు. ఏంటంటే డబ్బు వచ్చిద్ది, రాబడి బాగా ఉంటుంది, కానీ ఖర్చులు అనేవి మితిమించి ఉంటాయి అన్నమాట. అలా జరుగుతూ ఉంటుంది అనమాట. కాకపోతే ఇక దాని గురించి కొన్ని చిన్న చిన్న ఇబ్బందులు అనేవి ఎదురవుతూ ఉంటాయి. వీరిలో ఏంటంటే ఈ మూడు రోజులు బిజీగా ఉన్నప్పటికీ కూడా ఫ్యామిలీతో ఎక్కువగా టైం స్పెండ్ చేస్తారు. ఆ కాస్త దొరికినా సరే, ఆ పది నిమిషాల టైం అయినా సరే ఫ్యామిలీతో ప్రేమగా గడుపుతారు. ప్ర కుటుంబంలో ప్రతి విషయాన్ని కూడా కనుక్కొని మరీ చేసి పెడతారనమాట. ఇంకా వచ్చేటప్పటికి ఏదన్నా ప్రయాణాలు చేసే అవకాశాలు గట్టిగా ఉంటాయి ఈ మూడు రోజుల్లో. ప్రయాణాల్లో జాగ్రత్త తప్పనిసరి. డ్రైవింగ్ చేసేటప్పుడు ఫోన్లో మాట్లాడవద్దు, కావాలంటే కాసేపు ఆపేసుకొని పక్కన పెట్టుకొని మాట్లాడుకోండి. అలా హెల్మెట్ కానీ బైక్ మీద వెళ్తే, లేకపోతే సీట్ బెల్ట్ కానీ కారులో వెళ్తే ఇలాంటివి తప్పనిసరిగా జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ మూడు రోజుల్లో డబ్బు అయితే చేతికి అందుతుంది. మీరేంటంటే నూతనంగా ఏదన్నా గృహ నిర్మాణ గృహ నిర్మాణాలు కానివ్వండి, లేకపోతే ఏదన్నా భూమి కొనుగోలు కానివ్వండి, లేకపోతే ఏదన్నా బంగారం తాకట్టు పెట్టడం కానీ, లేకపోతే కొనుగోలు కానీ ఇలాంటివి చేసే పనులు ఎక్కువగా కనిపిస్తున్నాయి. మీరు నూతనంగా గృహం గృహ నిర్మాణాలు చేసే అవకాశాలు అయితే పుష్కలంగా ఉన్నాయి అన్నమాట. తులారాశి పరంగా వారి తులారాశి వారి పరంగా వీరేంటంటే ఒక సొంత ఇల్లు కట్టుబడి అవ్వచ్చు, లేకపోతే కొనుగోలు కావచ్చు, ఖచ్చితంగా చేస్తారు. వీరికైతే మాత్రం అవకాశం పుష్కలంగా కనిపిస్తుంది. వీరికి ఈ మూడు రోజుల్లో మాత్రం దీనికి సంబంధించిన పనుల మీద తిరుగుతూ ఉంటారు, బిజీగా ఉంటారు. ఆ పని మీద చాలా బిజీ అనమాట. ఒక ఇల్లు కడతాము, పెళ్లి చేసి చూడు, ఇల్లు కట్టి చూడండి అంటారు చూడండి, అలాగ ఫుల్ బిజీగా ఉంటారనమాట. తినటానికి కూడా టైం దొరకదు. వీరు రేత్రి ఎప్పుడో పన్నెండింటికి ఒంటి గంటకి తింటము, అప్పుడు వచ్చి నిద్రపోవటం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి అనమాట. ఇట్లా ఈ తులారాశి వారికి చాలా వరకు కూడా ఇలా ఉంటుందన్నమాట. ఇంకా వీరిలో కొంతమందికి ఏంటంటే కొన్ కొన్ని ఇబ్బందులు అంటే పని దొరక్క కొంతమంది ఇబ్బందులు అనేవి వస్తూ ఉంటున్నాయి అన్నమాట. అంటే పైకి ఏంటంటే రిచ్గా ఉండటానికి ఎక్కువగా ఇష్టపడతారు. ఉన్న దాంట్లో నీట్గా ఉండాలి, శుభ్రంగా ఉండాలి. మనం ఒకరి చేత చెప్పించుకునేది ఎందుకు, ఒకరి చేత చెప్పించుకోకూడదు, ఒకరి కింద తగ్గకూడదు. మనం గర్వంగా బతకాలి, లైఫ్లో బాగుండాలి, ఒక స్టాండర్డ్ అనేది సంపాదించుకోవాలి, అలా ఉంటారనమాట. అలంకార అలానే వీళ్ళు అలంకరణ ప్రియులుగా కూడా చెప్పుకోవచ్చు అనమాట. ఎక్కువగా అందంగా రెడీ అవటానికి ఇష్టపడతారు. అద్దం ముందుకెళ్తే గంటలు గంటలైనా కూడా రారని చెప్పుకోవచ్చు అనమాట. ఎందుకంటే ఒక మంచి డ్రెస్ వేసుకుందాం ఇట్లా ఇలాంటివి ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారనమాట. ఇక ఈ మూడు రోజుల్లో ఈ ఉద్యోగాల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారికి ఖచ్చితంగా ఉద్యోగ అవకాశాలు అయితే వస్తాయి. ఇబ్బంది పడాల్సినటువంటి పని లేదు. మీరు కొంతమంది గవర్నమెంట్ జాబ్స్ కోసం ఎదురు చూసేవారు కూడా ఉన్నారు. వారికి కూడా గవర్నమెంట్ జాబ్స్ వచ్చే అవకాశాలు తప్పకుండా ఉన్నాయి. మీ రాశి పరంగా మీ రాశి పరంగా మీరు వెల్ సెటిల్డ్. కొంతమంది చదువుకునే పిల్లలకి ఏంటంటే ఈ తులారాశి విద్యార్థులకు కొంచెం చదువు అనేది అబ్బదనమాట. అంటే కొంచెం ఏంటంటే సొంతంగా వీరిలో కూడా ఏదైనా చేసుకోవాలి, ఏదైనా బిజినెస్లు సంబంధించి అలాంటివి ఏదైనా ఆలోచనలు ఉంటాయి. కానీ చదువు మీద కొంచెం ఇంట్రెస్ట్ తక్కువ అనమాట. అంటే మీరు గమనించండి, కొంచెం స్కూల్ వాయిదా వేయటము, ఏదో ఒకటి రీజన్స్ చెప్పేసి ఇంటికాడ ఉండి ఇలాంటివి ఎక్కువగా చేస్తూ ఉంటారు. దానివల్ల కొంచెం ఇంట్లో పేరెంట్స్ కూడా తిడతా ఉంటాం, ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. కాకపోతే శ్రద్ధ పెట్టగలిగితే మాత్రం గట్టిగా చదువుతారు. కాకపోతే చదువుకోవాలి, అవసరం చదివించాలి. మీకు అంటే చదివించడం అయిపోయిన తర్వాత వారికి దేంట్లో ఇంట్రెస్ట్ ఉందో దాంట్లోకి వెళ్ళనివ్వండి. అంటే బిజినెస్ చేయాలనుకుంటే బిజినెస్ చేయనివ్వండి, లేకపోతే మంచిగా ఉద్యోగం వచ్చి సెటిల్ అయితే అందులో ఉండనివ్వండి. కాకపోతే మనకు చదువు పునాది అనేది చదువు కాబట్టి చదువు తప్పనిసరిగా జాగ్రత్తలు అనేవి పేరెంట్స్ తీసుకోండి. ఎందుకంటే కొంచెం చదువు మీద ఆసక్తి అనేది ఈ తులారాశి విద్యార్థులకు తక్కువగా ఉంటుందని అర్థమవుతుంది. కాబట్టి కొంచెం జాగ్రత్త తీసుకోండి. మీ మీరు కనుక స్టాండర్డ్ కనుక వేయగలిగితే ఇక మీకు వాళ్ళకి తిరుగులేదు, బ్రహ్మాండంగా ఉంటారు. ఇక వివాహం కాని వారు ఎవరైతే ఉన్నారో వారికి కూడా ఖచ్చితంగా వివాహ భాగ్యం అనేది ఉందండి. అంటే నచ్చిన వారితోటి వివాహం అంటే రెండు మూడు సంబంధాలు అనేవి ఫెయిల్ అవుతాయి వీరికి ఆటోమేటిక్గా. అంటే నచ్చకపోవటం అవ్వచ్చు, ఏదన్నా తేడాలు అవ్వచ్చు, ఇట్లా ఏంటంటే మనసులు కలవకవ్వచ్చు. వివాహ సంబంధాలు అనేవి నాలుగైదు సంబంధాలు చూసిన తర్వాత వీరికి ఒక మంచి సంబంధం, నచ్చిన వ్యక్తితో వీరికి వివాహం జరిగే అవకాశం అనేది ఉంటుంది. వివాహ జీవితం బ్రహ్మాండంగా ఉంటుంది. వివాహం కాని వారు ఎవరైతే ఉన్నారో, అలాగే వివాహమైన వారు ఎవరైతే ఉన్నారో వీళ్ళకి వివాహ జీవితం బ్రహ్మాండంగా ఉంటుంది. తులారాశి వారికి ఇంకో లైఫ్ అనమాట. వివాహం జరిగిన కానించి సూపర్గా ఉంటుంది వీరికి. వీరిని చేసుకున్న వాళ్ళు చాలా హ్యాపీగా ఉంటారు. హ్యాపీగా ఉంచడానికి వీరు ఎంతగా ఎంతైనా కష్టపడతారని చెప్పుకోవచ్చు అనమాట. అట్లా ఒక ఊహించని జీవితాన్ని వీళ్ళు చూపిస్తారు. చాలా వరకు కూడా సంతోషాలు అనేవి చూపించడానికి అవకాశం అనేది ఉంటుంది అనమాట. ఇబ్బందులు అంటారు, వస్తూ ఉంటాయి పోతూ ఉంటాయి, అవన్నీ పట్టించుకోకూడదు. మానవ జీవితం అన్న తర్వాత అవన్నీ సహజంగా ఉంటాయి. అలాగే ఈ తులారాశి వారిని చేసుకున్న వారు అదృష్టవంతులుగా చెప్పుకోవచ్చు. ఇక డబ్బు పరంగా కొంచెం టైట్గా ఉంటుందండి. ఎందుకంటే డబ్బు వస్తుంది, రావటానికి వచ్చింది, కానీ కాకపోతే అనుకోని ఖర్చులు, మీరు సొంతంగా ఏదన్నా స్థిరాస్తుల రూపంలో అవ్వచ్చు, లేకపోతే ఏదన్నా కొనుగోలు చేసి, లేకపోతే కొంతమందికి అప్పులు కూడా చేయాల్సినటువంటి పరిస్థితి, ఇట్లా ఏదన్నా కానీ డబ్బు ఏంటంటే కొంచెం మీరు ఆపుకోగలగాలన్నమాట. స్థిరాస్తులు ఏదన్నా కొనుగోలు, కట్టుబడులు అలాంటి వాటికంటే ఓకే, వాటికి పెట్టాలి తప్పదు, అది ఓకే. అలాంటప్పుడు వదిలేయాలి, వదిలేసే కాడ వదిలేయాలి, పట్టుకునే పడ పెట్టుకోవాలన్నమాట. వృధా ఖర్చులు ఏవైతే ఉన్నాయో వాటి మీద మీరు టార్గెట్ చేయండి. అలాంటి వృధా ఖర్చులు మీరు తగ్గించుకోండి. తగ్గించుకుంటే మీకు వెళ్ళి ఎవరి దగ్గర కన్నా వెళ్ళి అప్పు చేయాల్సినటువంటి పరిస్థితి అనేది రాదనమాట. కాబట్టి ఈ ఒక్క విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే డబ్బు ఉన్న కాడి నుంచి మీకు కూడా ఏంటంటే కాస్త సరదాగా, ఆ సరదా ఉండాలి, దాని గురించి కూడా తప్పు లేదు, సరదాగా కూడా ఉండాలి. లైఫ్ అన్న తర్వాత కాస్త కూస్త సంతోషంగా గడపాలి, మనకంటూ కూడా కాస్తంత సంతోషాలు అనేవి మిగలాలి. కానీ అది మితిమించి చూడ మితిమించకుండా మీరు చూసుకున్నట్లయితే రేపు మీరు ఇబ్బంది పడాల్సినటువంటి అవసరం అనేది ఉండదు. ఎందుకంటే ఇవాళ ఓకే, ఇవాళ బాగానే ఉంది, మరి రేపు ఎలా ఉంటుందో తెలియదు కదా. కాబట్టి కొంచెం జాగ్రత్త, పొదుపు అనేది తప్పనిసరి. ఈ మూడు రోజులు అయితే మాత్రం చిన్న చిన్న ఇబ్బందులు వచ్చినా మీకైతే ఇబ్బంది అనేది ఉండదన్నమాట. అలాగే మీకేంటంటే రావాల్సిన ధనం కూడా చేతికి అందుతుంది. డబ్బులు అప్పులు ఇవ్వాల్సిన వాళ్ళు కూడా ఇస్తారు. కొంచెం మీరేంటంటే ఈ చిన్న చిన్న సమస్యలు మీకు కొంచెం ఎవరైనా ఇబ్బందులు చేయాలని చూస్తాం, ఇలాంటివి అనేవి ఉన్నాయి అన్నమాట. అంటే కొంచెం శత్రువులు కూడా ఎక్కువ అవుతున్నారు, నరదిష్టి కూడా ఎక్కువగా ఉంటుంది. మీరేంటంటే ఎడమ చేతిలోకి ఒక స్పూన్ ఆవాలు తీసుకొని మీ తల చుట్టూతో నాలుగు సార్లు తిప్పుకొని, అంటే నాలుగు దిక్కుల నుంచి వచ్చే సమస్యలను తీసేయటానికి తిప్పేసేసుకొని నిప్పుల్లో వేసేసేయండి ఆవాలను. ఆవాలు నిప్పుల్లో వేసేస్తే చిటపటమంటే ఆ నరదిష్టి అనేది తొలగిపోతుంది. ఇంకా మీరు రాళ్ళ ఉప్పుతో కూడా దిష్టి తీసేసుకొని నీటిలో కలిపేసేయాలి. ఆ రాళ్ళ ఉప్పుని నీళ్ళల్లో వేసేస్తే చాలా వరకు కూడా దృష్టి ప్ర దిష్టి ప్రభావం అనేది తగ్గిద్ది. ఎందుకంటే నరదిష్టికి నల్లరాళ్ళే పగిలిపోతాయి. మనుషులు మనం ఎంత ఒకసారి ఆలోచించండి. కాబట్టి ఇలాంటి చిన్న నియమాలు పాటించండి. తప్పకుండా సోమవారం పూట శివాలయానికి మీకు కుదిరినప్పుడల్లా వెళ్ళి చెంబుడు ఒక చెంబుడు నీటితో ఆ తండ్రికి అభిషేకం చేసి మీరు ఒక దీపం వెలిగించిరండి. మనకి మారేడు దళం బిలవపత్రం మారేడు దళం ఉంటుంది కదా, ఆ మారేడు దళం మీద మీరు ఒక దీపం వెలిగించేసిరండి. అలా చేయటం వలన చాలా వరకు కూడా దోషాలు తొలగిపోయి శివానుగ్రహం అనేది మీ మీద పుష్కలంగా ఉంటుంది. ఇంట్లో శుక్రవారం రోజున కూడా లక్ష్మీదేవికి పూజ చేసుకోండి. చేయటం వల్ల మీరు చేసే పనిలో మంచిగా కలుసుబాటు ఉంటుంది, ఆర్థికంగా బాగా బలపడగలుగుతారు. మీరు దీపారాధన చేసినప్పుడు కూడా ఒక ఒకటి లేదా రెండు యాలక్కాయలు తీసుకొని దీపారాధనలో పెట్టేసేసి ఆ యాలకులను మీరేం చేస్తారంటే పూజ అయిపోయిన తర్వాత మీరు జేబులో కానీ లేదా పర్సులో కానీ డబ్బులు పెట్టుకునే పర్సులో కానీ అట్లా పెట్టేసేస్తే ఆ యాలుక్కాయ ఏంటంటే ధనాన్ని బాగా ఆకర్షించిద్ది అనమాట. కాబట్టి ఇలాంటి నియమాలు పాటించండి. అలాగే దీపంలో ఒక లవంగాన్ని వేయండి. లవంగాన్ని వేయటం వల్ల కష్టాలు తగ్గేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. కాస్త అమావాస్య, పౌర్ణమి ఇలాంటి తిథుల్లో ఏంటంటే ఇంటి ముందర గుమ్మడికాయ కట్టుకోండి. ఆదివారం కూడా కట్టుకోవచ్చు. గుమ్మడికాయ కట్టుకోవటం వల్ల నరదిష్టి ప్రభావం అనేది కూడా చాలా వరకు కూడా తగ్గుతుంది అనమాట. ఇలాంటి నియమాలు తప్పనిసరిగా ఆచరించండి. మీకైతే ఇబ్బందులు అయితే పెద్దగా ఏమీ లేవండి. ఈ మూడు రోజులు మీకు అనుకూలంగా ఉంది. మీరు ఈ నియమాలు అయితే తప్పకుండా ఆచరించండి. అర్థమైంది కదా ఏంటి అనేది తులారాశి వారికి. వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో మరికొంతమంది తులారాశి వ్యక్తులకు చేరి వారు కూడా తెలుసుకునే అవకాశం అనేది ఉంటుంది. అలాగే మీకు తెలిసిన తులారాశి మిత్రులు ఎవరైనా ఉంటే వారికి కూడా షేర్ చేస్తే హెల్ప్ అవుతుంది. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న ఆల్ అనే బెల్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో కూడా ముందు మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దాం. Bye friends.